దయచేసి మీ ద్వారా, అఫ్ కోర్స్ మీరు కూడా రెండు సార్లు నేమ్ చేసిండ్రు. ఒక మంత్రిని స్పీకర్ గారు నేమ్ చేసే పరిస్థితి వచ్చిందంటేనే ఆ మంత్రి అవమానంగా ఫీల్ కావాలి. ఎందుకంటే ఎలియే మినిస్టర్ పోయి పక్కన కూర్చొని అంగి పట్టి గుంజినా కూర్చుంటలేడు ఆయన, ఆయన పరిస్థితి అది.
Please please please
అయితే విషయం ఏంటంటే ఆయన ఇందాక ఎల్ఏ మినిస్టర్ గారు డైరెక్ట్గా ఎవరి మీద ఆరోపణలు చేయొద్దని రూల్ బుక్ తెచ్చి చూపించాడు. ఇప్పుడు మంత్రి గారు లేచి కాళేశ్వరం కమిషను హరీష్ రావు అని చెప్పి మరి నా మీద ఆరోపణలు చేసిండు కదా. సుద్దులు నాకే చెప్పడం కాదు, సుద్దులు అందరికీ చెప్పడం కూడా శ్రీధర్ బాబు గారు నేర్చుకోవాలి. ఇప్పుడు ఆ విషయం కూడా మంత్రి గారు నా మీద చేసిన ఆరోపణల మీద చర్చ పెట్టండి, ఆన్సర్ ఇస్తా. మరి ఆయన వెంకటరెడ్డి గారి కమిషన్ లిస్టు చదవమంటే నేను చదువుతా, కాకపోతే నాకు విజ్ఞత ఉంది, నోటీస్ ఇచ్చి చదువుతా. దయచేసి వారు మాట్లాడినటువంటి అన్ని వ్యాఖ్యలు, ప్రశ్నకు సంబంధం లేని వ్యాఖ్యలన్నీ కూడా సభ రికార్డుల నుంచి తొలగించాలని మీ ద్వారా కోరుతున్నా. శ్రీధర్ బాబు గారు మా గురించే లేచి చెప్పడం కాదు, మీ మంత్రులు మీ సభ్యులు తప్పు చేసినప్పుడు కూడా మీరు లేచి చెప్పడం మీ బాధ్యత.
అన్నాడు. దానికి ఒక్కటే సమాధానం చెప్ప, ఎక్కువ చెప్ప. ఆయన గురించి ఆయన ప్రతిపక్ష నాయకుడు మాట్లాడేవాడిని. ఈ పిల్లలతో ఏం మాట్లాడతాను సార్? ఈ పిల్లలతో మేమేం మాట్లాడతాం సార్? నేను ఒకటి sir, ఒకటే సార్.
please
ఆయన ఆయన ఒక మాట అన్నాడు, కాళేశ్వరం కాళేశ్వరం కమిషన్ హరీష్ రావు అని ఒప్పుకుంటున్నా. నేను ఎక్కడన్నా కమిషన్ ఒక్క రూపాయి తీసుకున్నట్టు నువ్వు బినామీ నారాయణ స్కూల్స్ కొన్నావా, కాళేశ్వరం కొన్నావా, కమిషన్ తిన్నావా, ప్రూవ్ చేస్తున్నా. నువ్వు నా మీద ఒక్క రూపాయి నా రాజకీయ జీవితంలో రెడీ కాదు. ఇప్పుడు ఇప్పుడు పోదాం, అబ్జర్వ్ చేయండి.
please
అరే నువ్వు చిన్న మావజాటు అల్లునిగా పదివేల కోట్లు దోచుకున్న దొంగ. వీళ్ళు మాట్లాడు అధ్యక్ష నా గురించి నా మీద.
L L A minister గారు, L A minister L A minister L A minister గారు.
గౌరవ స్పీకర్ గారికి కోరుతా ఉన్నాం అధ్యక్ష, హౌస్ ఆర్డర్లో పెట్టేసే కార్యక్రమం చేయాలి. ఎవరైనా ఏ ఆస్పర్సన్స్ అయినా అటు నుంచి వచ్చినా ఇటు నుంచి వచ్చినా sir, we are very clear. మనం సభా సాంప్రదాయాలను పాటించాలా. డెఫినెట్లీ ఎవరి ఎవరిపైన ఎవరు ఆరోపణలు చేసినా దానికి సంబంధించి మీరు రూల్స్ ప్రకారం రూల్స్ ప్రకారం ఏ విధంగా మీరు చర్య తీసుకోవాలనో, ఏ విధమైన స్టెప్స్ తీసుకోవాలనో తప్పకుండా చేయండి అధ్యక్ష. We are very clear, we are very open. నేను ఈరోజు సూక్తులు చెప్పడానికి కాదు చెప్పాను సార్, అది కూడా ఏదైనా తప్పకుండా చెప్తామని చెప్తున్నాం కదా. ఈరోజు నేను హరీష్ రావు గారికి కూడా చెప్తా ఉన్నాము, వారు చేసినా మీరు చేసినా ఎవరు చేసినా which is against the principles of legislature should be ఆ స్టేట్మెంట్స్ కానీ అవి కానీ definitely we will we will definitely sir. నేను కాదంటే నేను చెప్తా ఉన్నాం కదా, we are not.